ఇక బాబుకు రెస్ట్, 35 ఏళ్ళుగా పోటీ చేస్తున్నారు. ఇక రెస్ట్ అవసరమన్న భార్య ఈసారి కుప్పంలో పోటీ ఇక చేయాలనుకుంటున్నానన్నటువంటి భువనేశ్వరి. ఇక భువనేశ్వరి చెప్తుంది చంద్రబాబు రెస్ట్ తీసుకుంటాడు, ఆ చంద్రబాబు స్థానంలో నేను పోటీ చేస్తానని చెప్తున్నటువంటి ఆ భువనేశ్వరి. ఇక ఈ మాటల వెనక కథ స్క్రీన్ ప్లే, ఇక దర్శకత్వం చంద్రబాబుది. సిద్ధం సభలకు వెలువలా వస్తున్నటువంటి జనాన్ని చూసి ఇక వెన్నులో వణుకు పుట్టిందట. ఇక అధికారం అటుంచి కుప్పంలో ఓడితే పార్టీయే ఉండదని బెంబేలు. ఇక దీంతో కుదిరితే వేరే చోట నుంచి, లేకుంటే నాన్ ప్లేయింగ్ కెప్టెన్గా కుప్పంలో ఇక పడిపోయినటువంటి నారా వారి గ్రాఫ్ మొత్తానికి ఇట్లా ఉంది. దద్దరిల్లన్న సరిహద్దులు. ఈ రైతులకు సంబంధించి ఢిల్లీని ముట్టడిస్తామని ఏదైతే రైతులు వెళ్ళిపోతుండ్రో, ఇక చూసిన చర్చలు విఫలం, మళ్ళీ రోడ్డెక్కిన రైతులు శంభు ఆ చర్చలు పెడదామని.